హాయ్ అండి, welcome to Storybookaudio. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అమ్మాయి ట్రే పట్టుకుని నడుచుకుంటూ వస్తుంది. తను చూ వస్తుంది అనడానికి సంకేతంగా తన కాళ్ళ పట్టీల శబ్దం వినిపిస్తుంది. విక్రమ్ అనుకోకుండా తల ఎత్తిన తనకి ఎదురుగా కనిపించిన అమ్మాయిని చూసి షాక్ అవుతాడు. అప్రయత్నంగా తన నోటి నుండి రేఖ అని పేరు వస్తుంది. రేఖ ట్రే అక్కడున్న టీపాయ్ మీద పెట్టి హాయ్ బావా అని అంటుంది. విక్రమ్ నువ్వేంటిక్కడ అని మొహం పక్కకి తిప్పుతూ చిరాగ్గా అంటాడు. రేఖ అత్త రమ్మంది అందుకే వచ్చాను. విక్రమ్ మంచి పని చేశావులే అంటాడు అదే చిరాకుతో. జానకి గారు రేఖ అమ్మాయిని తీసుకునిరా. రేఖ అలాగే అత్త అని అక్కడి నుండి వెళ్ళిపోతుంది. విక్రమ్ అంటే మనం చూడ్డానికి వచ్చిన అమ్మాయి తను కాదా అని అంటాడు ఒకంత షాకింగ్గా. జానకి గారు కాదు, తను వేరే అమ్మాయి. విక్రమ్ ఎవరైతే ఏముంది, అమ్మాయి నచ్చలేదు అని చెప్పేస్తే సరి అని అనుకుంటాడు మనసులో. వసు విక్రమ్కి మాత్రమే వినిపించేలా ఏంటన్నయ్య పెళ్లి చూపులు ఎలా ఆపాలా అని ఆలోచిస్తున్నావా? విక్రమ్ ఆపడం కాదు, అమ్మాయి రాగానే తనని చూడకుండానే నచ్చలేదు అని చెప్పేస్తా. వసు నువ్వు వదినని చూసి ఆ మాట అనురా. విక్రమ్ నువ్వు కూడా ఫిక్స్ అయ్యావా? చూద్దాం, ఖచ్చితంగా నాకు నచ్చదు అని చిరాగ్గా ఫేస్ పెట్టి అసహనంగా తల కిందికి దించుతాడు. రేఖ ఆ అమ్మాయిని తీసుకొచ్చి విక్రమ్ ఎదురుగా కూర్చోబెడుతుంది. ఆ అమ్మాయి విక్రమ్ని చూసి సిగ్గుపడుతుంది. జానకి గారు విక్రమ్ అమ్మాయిని చూడరా ఎంత బాగుందో. విక్రమ్ చూడడు. వసు రే అన్నయ్య చూడరా అని విక్రమ్ జుట్టు పట్టుకుని పైకి లేపుతుంది. విక్రమ్ తన ఎదురుగా ఉన్న ఆ అమ్మాయిని చూడగానే షాక్. ఫేస్ అంతా థౌజండ్ వోల్ట్స్ బల్బులా కాదు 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 టెన్ థౌజండ్ వోల్ట్ బల్బులా వెలిగిపోతుంది. వసు ఏరా అన్నయ్య అమ్మాయి నచ్చలేదా అని కన్నుకొడుతుంది. విక్రమ్ వసు వైపు సీరియస్గా చూస్తాడు. వసు నవ్వుకొని అమ్మ అన్నయ్యకి అమ్మాయి నచ్చట్లేదంట అని అంటుంది. విక్రమ్ కంగారుగా అదేం లేదు లేదమ్మా, వసు అబద్ధం చెప్తుంది, నాకు అమ్మాయి నచ్చింది అని. తర్వాత తను ఏమన్నాడో అర్థమై చిన్నగా బ్లష్ అవుతాడు. కౌసల్య గారు ఆహా ప్రేమించిన అమ్మాయి కదా నచ్చకుండా ఎలా ఉంటుంది అని అంటుంది అక్కడికి వస్తూ. విక్రమ్ షాక్తో నానమ్మ మీరు తీర్థయాత్రలకు వెళ్ళారు అని చెప్పింది అమ్మ. కౌసల్య గారు విక్రమ్ దగ్గరకు వచ్చి నీ పెళ్లి చూపులు చూడకుండా నేనెక్కడికి వెళ్తానురా, పైగా ఈరోజు నీ ప్రేమ సక్సెస్ అయ్యింది. క్రాంతి అమ్మమ్మ వాడి ప్రేమ సక్సెస్ అయ్యిందా ఏంటి, నా బంగారం ప్రేమ కూడా సక్సెస్ అయ్యింది అని ఆ అమ్మాయి భుజం చుట్టూ చేతులు వేస్తాడు విక్రమ్. అయినా ఇదంతా ఎప్పుడు ఎలా అసలు ఎవరి ప్లాన్ ఇది? క్రాంతి నా బంగారం ప్లాన్. విక్రమ్ ఏంటి? క్రాంతి అవును.
విక్రమ్ అయోమయంగా చూస్తాడు. కౌసల్య గారు కన్నా వీడికి అర్థం కాలేదు, లోపలికి తీసుకెళ్లి వివరంగా చెప్పు. రుద్రాణి అలాగే అమ్మమ్మ అని నవ్వి విక్రమ్ని చూసి రండి విక్రమ్ గారు. విక్రమ్ ఏంటి గారు నా అని తన వెనకాలే వెళ్తాడు. అందరూ నవ్వుతుంటారు వాళ్ళని చూసి. అప్పుడే అక్కడికి కృష్ణ గారు వస్తారు. రాముగారు ఏరా కృష్ణ ఇప్పుడా రావటం అని నవ్వుతూ హగ్ చేసుకుంటాడు. కృష్ణ గారు సారీ రా, సారీ సారీ మిమ్మల్ని రా అని పిలవకూడదు బావగారు, లేట్ అయింది సారీ. రాముగారు రేయ్ మనం వియ్యంకులం కాకముందే ఫ్రెండ్స్ అయ్యాం, మనం ముందులాగే ఉండాలి, అర్థమైందా? కృష్ణగారు అలాగే రా, అలాగే లేరా. రాముగారు గుడ్. కౌసల్య గారు రాము పంతులు గారికి కబురు చెప్ప పెట్టండి. రాముగారు అలాగే అమ్మా అని పంతులు గారికి కాల్ చేస్తాడు. రుద్రాణి విక్రమ్ని రూమ్లోకి తీసుకెళ్లి డోర్ లాక్ వేసి తన వైపు తిరుగుతుంది. విక్రమ్ దగ్గరకు వచ్చి తన ఎదురుగా నిల్చొని ఎందుకు నాకు చెప్పలేదు విక్రమ్ అని అడుగుతుంది. విక్రమ్ మౌనంగా ఉంటాడు. రుద్రాణి చెప్పరా, ఎందుకు నాకు నాకు చెప్పలేదు, నేను ఒప్పుకోననేనా అని కాలర్ పట్టుకొని అడుగుతుంది. విక్రమ్ అవును అని చిన్నగా తలూపుతాడు. రుద్రాణి కళ్ళ నిండా నీళ్లతో విక్రమ్ని హగ్ చేసుకుంటుంది. విక్రమ్ రుద్రాణి చుట్టూ చేతులు వేసి ఇంకా గట్టిగా హగ్ చేసుకుంటుంది. ఇద్దరూ ఒకరిపై ఒకరు ఎంత ప్రేముందో ఆ హగ్లోనే తెలుస్తుంది వాళ్ళిద్దరికీ. అలా ఎంతసేపు ఉన్నారో వాళ్ళకే తెలియదు. విక్రమ్ హగ్ చేసుకునే రుద్ర అని పిలుస్తారు. రుద్ర ఈ హా. విక్రమ్ నేను నిన్ను ప్రేమిస్తున్నట్లు నీకెలా తెలిసింది? రుద్రాణి తనకి దూరంగా జరిగి తన కళ్ళల్లో చూస్తూ నీ డైరీ చదివాను. విక్రమ్ డైరీ ఆ? అది నీకు ఎక్కడ దొరికింది? రుద్రాణి అది చెప్పాలంటే నువ్వు నన్ను ప్రేమగా పిలవాలి అనుకున్నావే, ఆ పేరుతో పిలు. విక్రమ్ రుద్రాణికి దగ్గరగా వచ్చి తన చెంపపై చేయి వేసి కళ్ళ నిండా నీళ్లతో ప్రేమ నిండిన గొంతుతో నానా అని పిలుస్తాడు. రుద్రాణి విక్రమ్ కళ్ళల్లో నీళ్లు చూసి తన కళ్ళల్లో నీళ్లు తిరుగుతాయి. తన చెంపపై నుండి విక్రమ్ చేయి తీసి తన చేతిలోకి తీసుకుని జరిగింది చెప్తుంది. వాచ్ కోసం తన రూమ్కి వెళ్ళటం, అది వెతుకుతుంటే డైరీ కింద పడటం, అది చదవటం, అక్కడి నుండి కన్నీళ్లతో వెళ్ళటం, క్రాంతి వచ్చేసరికి తను డల్గా కూర్చోవటం, క్రాంతిని చూడగానే చాలా కోపం వచ్చింది. నీ ప్రేమ విషయం తెలిసి కూడా నాకు చెప్పలేదు అని వాడిని కూడా తిట్టేశాను అని చెప్పడంతో ఆపి తన వైపు చూస్తుంది. విక్రమ్ అదంతా ఓకే, మరి ఈ పెళ్లి చూపులేంటి? రుద్రాణి నేను క్రాంతితో వేసిన ప్లాన్ ఇది అని చెప్పడం స్టార్ట్ చేస్తుంది.
రుద్రాణి క్రాంతిని హగ్ చేసుకుని ఏడుస్తుంటే క్రాంతి, బంగారం ఇప్పుడేమైందనే అంతలా ఏడుస్తున్నా? రుద్రాణి సీరియస్గా చూస్తూ, నేను ఏడవట్లేదు. క్రాంతి, మరి ఆ ఈ కన్నీళ్ళేంటే? రుద్రాణి, ఆనంద బాష్పాలు. క్రాంతి, ఎందుకు? విక్రమ్ నిన్ను ప్రేమిస్తున్నాడని తెలుసా? రుద్రాణి, ఆ. క్రాంతి, మరి ఇప్పుడు ఏం చేద్దామని అనుకుంటున్నావు? రుద్రాణి తన ప్లాన్ చెప్తుంది. క్రాంతి, సూపర్ బంగారం. రుద్రాణి, ఆంటీ అంకుల్ ఒప్పుకుంటారు అంటావా? క్రాంతి, నువ్వు బంగారానివే, ఆల్రెడీ అమ్మమ్మ ఒప్పుకుంది, ఇంకా ఆంటీ అంకుల్ ఒప్పుకుంటే ఇంట్లో అందరూ ఒప్పుకున్నట్టే. ఎలాగో ధరణి అక్కకి, సాగర్ గారికి, వసుకి నువ్వంటే ఇష్టం, సో నో ప్రాబ్లం, పద వెళ్దాం. ఇద్దరూ అక్కడి నుండి విక్రమ్ ఇంటికి వెళ్తుంటే నేహ కూడా వసుతో పాటు వస్తా అని అంటే తన్ని కూడా తీసుకెళ్తుంది. విక్రమ్ ఇంట్లోకి అడుగు పెట్టగానే ఒక రకమైన ఫీలింగ్. క్రాంతి అది గమనించి రిలాక్స్ అని కళ్ళతోనే సైగ చేస్తాడు. ఇద్దరూ లోపలికి వెళ్ళేసరికి అక్కడ ఆల్మోస్ట్ అందరూ ఉంటారు, రాముగారు తప్ప. నేహ జైతో ఆడుకోవటానికి లోపలికి వెళ్ళిపోతుంది. రుద్రాణి, ఆంటీ అంకుల్ లేరా? జానకి గారు, రూమ్లో ఉన్నారు తల్లి, ఏమైనా పనుందా? రుద్రాణి, అవునాంటీ, మీ అందరితో ఒక విషయం మాట్లాడాలి. జానకి గారు, ఏంటమ్మా? రుద్రాణి, అంకుల్ని కూడా రానివ్వండి ఆంటీ, చెప్తాను. అప్పుడే అక్కడికి వస్తారు రాముగారు. జానకి గారు, మీ అంకుల్ కూడా వచ్చారుగా, ఇప్పుడు చెప్పమ్మా. కౌసల్య గారు, రాము గారు, జానకి గారు, సాగర్, ధరణి, వసు అందరూ రుద్రాణి ఏం చెప్తుందా అని ఎదురు చూస్తున్నారు. రుద్రాణి ఒక్క ఒకసారి ఈ క్రాంతి వైపు చూసి మళ్ళీ వాళ్ళ వైపు తిరిగి, అది అది నేను విక్రమ్ ప్రేమించుకుంటున్నామని అందరి వైపు చూస్తుంది. అందరూ షాక్, ఒక కౌసల్య తప్ప, ఎందుకంటే తనకి ముందే తెలుసు కాబట్టి. రుద్రాణి, ఈ విషయం అమ్మమ్మకి క్రాంతికి తెలుసు. జానకి గారు, నాకు ముందు నుండి మీ మీద డౌట్ ఉంది, కానీ ఫ్రెండ్ అని మిమ్మల్ని మభ్యపెట్టారు. నువ్వు ఈ ఇంటి కోడలైతే నాకు ఎలాంటి అభ్యంతరం లేదు తల్లి. రాముగారు రుద్రాణి దగ్గరకు వచ్చి పక్కన కూర్చొని తన తలపై చేయి వేసి నిమురుతూ, నీలాంటి లక్షణమైన మహాలక్ష్మి లాంటి అమ్మాయిని ఎవరు కాదు అంటారు తల్లి అని అంటారు. రుద్రాణి హ్యాపీగా ఫీల్ అవుతుంది. ధరణి, అయినా నీలాంటి అమ్మాయి నాకు చెల్లెలైనా నువ్వు నాకు తోటికోడలు అవుతానంటే నేను కాదంటానా చెప్పు అని రుద్ర భుజం చుట్టూ చేతులు వేస్తుంది. సాగర్, నీలాంటి అల్లరి మరదలు మా విక్రమ్కి భార్య అవుతుందంటే మాకు హ్యాపీనే కదా రుద్ర. వసు, నీలాంటి క్యూట్ అమ్మాయి నాకు వదినగా వస్తుందంటే మేము కాదంటామా అని రుద్ర బుగ్గన బుగ్గని లాగుతుంది. రుద్ర అందరి మాటలు విని చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది.